జాగృతి జనం బాటలో త్వరలో ప్రజల మధ్యన సమస్యల పట్ల పోరాటం చేయనున్నట్లు తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు రాష్ట్ర అధ్యక్షులు కల్వకుంట్ల కవిత వెల్లడించారు. జూబ్లీహిల్స్ ఎన్నికలతో తమకు ఎటువంటి సంబంధం లేదని ఎమ్మెల్యే మృతి చెందడంతో ఎన్నికలు జరుగుతున్నాయని అన్నారు. బీఆర్ఎస్ కు మద్దతుగా ఇవ్వబోమని స్పష్టం చేశారు. గురువారం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం భువనగిరి పట్టణంలోని రైల్వే స్టేషన్ ఎదురుగా డాక్టర్ కాజా ఖాన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆయుష్మాన్ ఆయుర్వేద యోగా సెంటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ముప్పై మూడు జిల్లాల్లో పర్యటనకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలిపారు. కవితకు డాక్టర్ కాజాఖాన్ ఆధ్వర్యంలో బొకే శాలువాతో వాయిద్యాల నడుమ బాణసంచాలు పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షులు Chandupatla Sujith Rao, Star nine news channel regional coordinator, అంతర్జాతీయ మానవ హక్కుల commission chairman, Ayushman Ayurveda yoga centre నిర్వాహకులు డాక్టర్ ఖాజాఖాన్, ఐహెచ్ఆర్సీ అధ్యక్షులు సయ్యద్ ఇష్రాంత్ జాహన్, ఉపాధ్యక్షులు అబ్దుల్ సత్తర్, ఖలీల్ ఖాను, అదిల్ కైఫ్ ఖాను, సోహెల్ అలీ ఖాను తదితరులు పాల్గొన్నారు.
భువనగిరికి రావడం సంతోషం. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకొని ఆ దర్శనం తర్వాత మరి ఇక్కడ ఖాజాబాయి గారు మీ అందరికీ తెలుసు, చాలా సమాజ సేవ చేసేటటువంటి వ్యక్తి. మరి వారి ఆధ్వర్యంలో మా తమ్ముడు సుజిత్ గారు తెలంగాణ జాగృతి అధ్యక్షులు, అట్లానే జాగృతి మిత్ర బృందం అంతా కూడా కలిసి మరి యోగా సెంటర్ ఒకటి స్టార్ట్ చేస్తూ ఉంటే దాన్ని చూడడానికి వచ్చినాం. సంతోషం. సమాజ సేవ చేయడానికి ఏ కార్యక్రమం చేసినా we are very happy. ప్రత్యేకించి ఖాజాబాయి గారు హ్యూమన్ రైట్స్లో కూడా పనిచేస్తూ ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. భువనగిరి యాదాద్రికి జాగృతి జనం బాట కార్యక్రమంలో వస్తా. వచ్చినప్పుడు అప్పుడు ప్రజా సమస్యల మీద, రాజకీయ సమస్యల మీద అన్ని కూడా అక్కడ మాట్లాడతాం. కానీ ఇవాళ మాత్రం ఇరవై ఐదవ తారీఖు నుండి జాగృతి జనం బాట కార్యక్రమం ఏదైతే సాగుతూ ఉందో ఆ కార్యక్రమానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి గుట్టను దర్శనం చేసుకొని లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతా ఉన్నాము. Thank you. జై తెలంగాణ. జూబ్లీహిల్స్ ఎన్నికతో మాకు సంబంధం లేదని ముందే చెప్పినాం. తెలంగాణ జాగృతికి జూబ్లీహిల్స్ ఎన్నికలకు ఎటువంటి సంబంధం లేదు. అది అన్ఫార్చునేట్లీ ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యే గారు చనిపోతే వచ్చినటువంటి ఎన్నిక. దానిపైన పెద్ద మాకు ఆలోచన లేదు, అవసరం లేదు. మేము బేసిక్గా ప్రజలు ముప్పై మూడు జిల్లాల ప్రజల దగ్గరికి పోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకొని
అంటే మౌఖికంగా బీఆర్ఎస్కి మద్దతు ఇస్తున్నట్టేనా?
Not at all.